ఏలయనగా మా బోధ కపటమైనది కాదు. కపటం అంటే లోపల ఒకటి పెట్టుకొని పైపెచ్చు మీద మీద ఏం చేస్తారమ్మా? అమ్మా బాగున్నావా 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 అని కూడా తిరుగుతూ అంటారు. అర్థమవుతుందా? కాబట్టి మా బోధ కపటమైనది కాదు. పౌలు బోధ, అపోస్తుల బోధ, క్రీస్తు బోధ, సీలయు తిమోతి బోధించే బోధ కూడా అది ఎటువంటిది కాదట? కపటమైనది కాదు. లోపల పెట్టుకొని బయటకు ఒకటి బోధించేది కాదండి క్రీస్తు బోధ. చూడండి. రెండవది అపవిత్రమైనది కాదు. ఏంటంటే అది అపవిత్రమైనది కాదు. అమ్మో బాబోయ్, ఈ రోజులలో ఈ బోధన ఎక్కడ బోధిస్తున్నారు? రోడ్డు మీద కూడా బోధిస్తున్నారు. చాలా తప్పండి బాబు. అది పవిత్రమైన బోధ ఇది, పవిత్రమైన పరిశుద్ధమైన వాక్యం ఇది. ఎక్కడ పడితే అక్కడ గుంపులుగా చేరి ప్రార్థన చేసేది కాదు ఈ వాక్యము. వాక్యము బోధించేది కాదు. చూడండి, మా బోధ అపవిత్రమైనది కాదు. తర్వాత ఏమంటున్నాడు? మోసయుక్తమైనది కాదు. మూడోది ఏమంటున్నాడమ్మా? మోసయుక్తమైనది కాదు. మిమ్మల్ని మోసం చేసి వీరికి రప్పించేది మా బోధ కాదు అని పౌలు గారు తెలియజేస్తున్నాడు. సువార్త మాకు అప్పగింపబడుటకు యోగ్యులమని దేవుని వల్ల ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టేవారము కాక మన హృదయములను పరీక్షించు దేవునిని సంతోషపెట్టేవారమై బోధించుచున్నాము. నిజమండి, మేము బోధించే బోధ అంతా కూడా ఎటువంటి బోధ అంటే ఏదో జనాలు వినాల ప్రసంగాలు, లేకపోతే ప్రజలంతా మెప్పు పొందాలని చెప్పి బోధించేది బోధ కాదండి. కనుకనే ప్రియులారా, ఈ దినము అపోస్తులైన పౌలు తెస్సలోనికీయులకు రెండో రాసిన పత్రిక, మొదటి రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనములో మా బోధ కపటమైనది కాదు, మా బోధ అపవిత్రమైనది కాదు, మా బోధ మోసయుక్తమైనది కాదు. ఒకవేళ మేము ఇలా బోధిస్తున్నామంటే మాకు మేముగా లబ్ధి పొందడము కాదు, కానీ మా యందు మేము బోధించే బోధ యందు దేవుడు సంతోషపడాలని మేము బోధిస్తున్నామని చెప్పి పౌలు గారు ఈ ఉత్తరాన్ని రాస్తూ వచ్చారన్నమాట. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం ఎటువంటి బోధలో ఉంటున్నాం? ఎటువంటి బోధలో ఉంటున్నాం? మనం వీధులలో బోధించే బోధకుల్లా బోధ వింటున్నామా, లేకపోతే దుర్బోధ వింటున్నామా, లేకపోతే అబద్ధ బోధ వింటున్నామా? మనం ఏ బోధ వింటున్నామో ఒకసారి ఆలోచించండి. చూడండి, బైబిల్లో ఉన్నదంతా కూడా స్వచ్ఛమైన బోధ, సత్యమైన బోధ, నిత్యము ఉండే బోధ. ఈ బోధ అటువంటిది అన్నమాట.
నాకు మొన్నటికి మొన్న నేను ఒక విచిత్రాన్ని చూశాను. ఈ ఏరియాలో, ఈ రోడ్లోనే చూశాను. ఏం చూశాను అంటే, ఇక్కడ ఎవరో ఆ బ్రదర్ వచ్చి, ఈ బ్రదర్ వచ్చి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. సరే, చేస్తే చేయని కాక బాగానే ఉన్నది, ప్రార్థన చేస్తే బాగానే ఉన్నది. కానీ అక్కడ ఎవరో చప్పట్లు కొడతాను, ఇట్లా బాగా చప్పట్లు కొడుతున్నారు. ఎవరో నాకు అది తర్వాత అయిపోయాక చెప్పండి మళ్ళీ నాకు. ఇట్లా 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 బాగా చప్పట్లు కొడుతున్నారు. నేను ఇక్కడ ఉండి ఈమె అడిగాను, ఏంటే అదంటే, ఎవరో చప్పట్లు కొడతాను, అక్కడ ప్రార్థన అవుతుంది కావచ్చు అన్నారు. అంటే అటువంటి చప్పట్లు కొట్టే వారు కూడా మన దగ్గర ఉన్నారా అని నేను చాలా విచిత్రపోయినా. తర్వాత చెప్పండి నాకు ఆ విషయం మీద. కాబట్టి ప్రియులారా, ఈ దినము చూడండి, సత్యవాక్యాన్ని పక్కన పెట్టి ఎక్కడిదో దుర్బోధ, అబద్ధ బోధ, ఏదేదో తన సొంత మాటలు చెప్పే బోధలు వింటున్నారు. అటువంటి బోధలు వినకండి, మంచిది కాదు. నా జీవితంలో ఎన్నో సాక్ష్యాలు జరుగుతూ ఉంటాయి, నా జీవితంలో ఎన్నో మంచి మంచి మేలు జరుగుతూ ఉంటాయి. అవన్నీ చెప్పి మిమ్మలను మైమరింప చేయలేను నేను.